ఈ యొక్క పాపపుతో నింపబడిన ఒక జనాలను మరి చేసినందుకు నేను పశ్చాత్తాపపడుతున్నాను. అందుకోసమే పాపంతో నింపబడిన వారందరినీ నేను నశింపచేస్తున్నాను, నాశనం చేస్తున్నాను. ఇక వారు ఉండరు. ఇక ఓ నోవా, నువ్వు నీ కుటుంబము ఎలా? నోవా కుటుంబంలో ఎంతమంది ఉన్నారండి? నోవా ఉన్నారు. నోవా ఒక్క భార్య ఉంది. నోవాకి ముగ్గురు కుమారులు. ఆ ముగ్గురు కుమారులకు వివాహం అయ్యాక నోవాహుకు, నోవా భార్యకు కోడండ్రులు కూడా రావడం జరిగింది. వీరంతా 8 మంది అండి. 8 మంది. నోవాహు, తన భార్య, అలాగే తన ముగ్గురు కుమారులు, తర్వాతకి కోడండ్రు, వీరందరూ వీరితో పాటు జత జతగా జత జతగా ఒక ఆడది ఒక మొగది, ఒక ఆడది ఒకటి మొగది, చిన్న చీమ నుంచి పెద్ద మృగాల వరకు ప్రతి జీవి, ప్రతి చెట్టు, ప్రతి జీవి అనేది మళ్ళీ ఆ ఒక్క ఓడలోకి ఆ ఓడలోకి తీసుకెళ్ళి కింద అంతస్తు, మొదటి అంతస్తు, రెండవ అంతస్తు, మూడో అంతస్తు కట్టాలి అని దేవుడు స్పష్టంగా ఒక ఇంజనీర్, ఆ కాలంలో ఇంజనీరింగ్ చదివిన వాళ్ళు ఎవరున్నారండి? ఇంజనీరింగ్ చదివిన వాళ్ళు ఫలానా వాళ్ళు భక్తులు ఉన్నారు అని దాన్ని మెన్షన్ చేయలేదు. కానీ మరి దేవుని యొక్క బలమైన జ్ఞానము, తెలివి, మన దేవుడు ఎంత గొప్ప దేవుడు అండి. ఆదాము హవ్వకి మరి ఇల్లు కట్టించలేదు, కానీ తోట కట్టించి ఉండడానికి అది ఇది చేశారు. ఎందుకంటే అప్పుడు పాపం అనేది తెలియదు కదండి. వారు దిగంబరులుగా ఉండే, వాళ్ళు వస్త్రం లేకుండా ఉండే కనుక వారికి ఇల్లు అవసరం ఉండదేమో అనుకొని. కానీ ఇప్పుడు పాపం అనేది తెలిసిపోయింది, దిగంబరులను తెలిసిపోయింది. దేవతల వలె వాళ్ళు ఎక్కువ మరి వాళ్ళు ఒక అహంకారంని, అహంని చూపించుకున్నారు కనుక అందుకనేమో ఇప్పుడు ఓడని దేవుడు చేశారు ఈ నోవాకి. అయితే ఈ యొక్క సృష్టి అంతటిలో మరి లేమేకుకు మరి మోషేకి జన్మనియ్యడం జరిగింది. ఆ తర్వాతకి దేవుడు ఏం చేశారంటే, నోవా నీ కుటుంబము, అలాగే జంతువులలో జత జతగా మొగది ఆడది, పక్షులలో మొగది ఆడది, తర్వాతకి నీటిలో పాకు, నీటిలో నివసించు మొగది ఆడది, భూమిపై నివసించు మొగది ఆడది, పక్షులు, జంతువులు, ప్రతి ఒక్క సృష్టి మరి మొగదిగా ఆడదిగా, మరి మనుషుల్లో మాత్రము ప్రతి ఒక్కరికి నువ్వు ప్రతి ఒక్కరిని నాశనం చేయబోతున్నా. ఉత్త నీ యొక్క కుటుంబంని మాత్రం నేను రక్షిస్తున్నాను. నోవా, నోవా, నీ యొక్క ఒక భార్యని, నిన్ను, తర్వాతకి నీ ముగ్గురు కుమారులను, కోడండ్రను, మీ నుంచి మళ్ళీ జనరేషన్స్, మీ నుంచి సంతానము, మీ నుంచి తరతరములు వస్తాయి నోవా. ఆ తర్వాతకి ఈ జత జతగా ఈ యొక్క పడవలోకి, ఈ యొక్క ఓడలోకి దేవుడు సృజింపచేసిన దేవుని యొక్క జ్ఞానముతో ఇచ్చిన లెక్క కొలత ప్రకారము నోవా మరి ఆ ఓడని చెయ్యడం జరిగింది. వాళ్ళంతా ఆ జత జత జతగా చిన్న చిన్న జీవి నుంచి పెద్ద జీవి వరకు ఆ ఓడలోకి మరి గ్రౌండ్ ఫ్లోర్ అని, ఫస్ట్ ఫ్లోర్ అని, సెకండ్ ఫ్లోర్ అని, థర్డ్ ఫ్లోర్ అని, మరి ఆ ఒక్క కప్పి వెయ్యత ఎంత లోతుండాలి, ఎంత ఎత్తు ఉండాలి, ఎంత వెడల్పు ఉండాలి, కిటికీలు ఎంత పెద్దగా ఉండాలి. జీవము గల దేవుణ్ణి నేను ఈ యొక్క మా జీవ శరీరులకు నేను జీవాత్మనిచ్చాను. నేనే వీరిని చేసినందుకు పశ్చాత్తాపపడి వీరి పాపం చూడలేక, వీడి చెడిపోవడం చూడలేక ఇంకా జీవితాంతం నేను పశ్చాత్తాప పడాల్సి వస్తుంది, పడుతున్నా కనుక ఈ యొక్క చెడునంతా కొట్టివేసి నేను ఒక నీ యొక్క నీతి గల ఒక కుటుంబం నీది నోవా. నోవా, నీ యొక్క కుటుంబము, నీ 8 మంది, మీ కుటుంబంలో ఎంతమంది ఉన్నారు అంతమంది ఈ యొక్క పశువులు.